నమస్కారం. ఈ వీడియోలో ఈ 8 చోట్ల మౌనంగా ఉండండి, ఖచ్చితంగా గౌరవం అనేది పెరుగుతుంది. అయితే ఈ 8 చోట్ల మౌనంగా ఉండడం వల్ల మీ గౌరవం పెరుగుతుంది. అలాగే మిమ్మల్ని ఎవరు చులకనగా చేయరు. ఇలాంటి చోట మాట్లాడకూడదు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు మీకు ఇష్టమైన దైవం యొక్క పేరుని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గ్రామంలో ఒక వ్యక్తికి ఎక్కువగా మాట్లాడే అలవాటు అనేది ఉంటుంది. నలుగురు కలిసి ఒక చోట ఉన్నప్పుడు వారి వద్దకు వెళ్ళి ఏదో ఒకటి వాగుతూ ఉండేవాడు. ఒకసారి తన కష్టాల గురించి, మరొకసారి ఇతరుల గురించి, అలాగే కొన్నిసార్లు అవసరం లేని విషయాల గురించి కూడా మాట్లాడుతూ ఉండేవాడు. అలాగే ఒకరి కష్టాల గురించి హేళనగా మాట్లాడుతూ ఉండేవారు. అతనికి దూరంగా పారిపోయేవారు. అక్కడ ఉన్నవారు అతడికి విసిగిపోయారు. అతను కనిపించిన వెంటనే వాగేవాడు వచ్చాడు, వెంటనే వెళ్ళిపోవాలి అని అతనికి దూరంగా పారిపోయేవారు. అతన్ని విమర్శించేవారు. అప్పుడు ఆ వ్యక్తి నేను ఎక్కువగా మాట్లాడడం వల్ల నాకు గౌరవం ఇవ్వడం లేదని బాధపడేవారు అతన్ని. అయితే ఒకరోజు మాట్లాడే ఆ వ్యక్తి ఇంటి బయట కూర్చున్నప్పుడు ఒక జ్ఞాని అటుగా వెళ్ళడం చూసి అతడి వద్దకు వెళ్ళి, స్వామి, నేను ఎక్కువగా మాట్లాడడం వల్ల అందరూ నా నుండి పారిపోతున్నారు, నాకు విలువ కూడా ఇవ్వడం లేదు, దీనికి మీరే ఒక పరిష్కారం చెప్పాలి అని అన్నాడు. దానికి ఆ జ్ఞాని ఇలా సమాధానం చెప్పాడు. అవసరం వచ్చినప్పుడు కొన్ని చోట్ల మాట్లాడాలి, అప్పుడే మన అభిరుచి, మన వ్యక్తిత్వం అవతల వారికి అర్థమవుతుంది. అలాగే కొన్ని చోట్ల మాట్లాడకూడదు, మాట్లాడితే అవమానం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఎవరైతే ఈ 8 చోట్ల మౌనంగా ఉంటారో వారికి ఖచ్చితంగా గౌరవం అనేది అమాంతంగా పెరిగిపోతుంది. భార్య ముందు ఎక్కువగా అస్సలు మాట్లాడకూడదు. దీనివల్ల భర్త యొక్క గౌరవం అనేది తగ్గిపోతుంది. మీకు తెలుసా, భార్య తన భర్త చెప్పే ప్రతి మాటను తల్లిదండ్రులు ఖచ్చితంగా చెబుతుంది అని. అలా భార్య ముందు వాగితే నా భార్య కుక్క అయినట్లు వాగుతున్నాడు అని భార్య తన మనసులో అనుకుంటుంది. కాబట్టి అలా మాట్లాడకూడదు. ఆ విషయం తన తల్లిదండ్రుల వద్ద చెప్పి భర్త పరువును తీస్తుంది. దీనివల్ల అత్తమామల ముందు అల్లుడు లోకువగా చులకనగా అయిపోతాడు. రెండవది, మీరు మాట్లాడేటప్పుడు మరొకరు వేరొక విషయం గురించి మాట్లాడుతున్నారు అంటే మీ మాటలు వారికి ఇష్టం లేదు అని మీరు అర్థం చేసుకోవాలి. ఎక్కడైతే మీ భావాలను అర్థం చేసుకోరో అక్కడ మీరు ఖచ్చితంగా మౌనంగా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే కొన్నిసార్లు మన సమస్యలు అడగకుండానే మనం చెప్పేస్తూ ఉంటాం. కానీ అవతల వారు ఎలా ఉన్నారు అనేది ఆలోచించాలి. మన మాటలు అవతలి వ్యక్తికి భారంగా అనిపిస్తాయి. ఎందుకంటే ఎదుటి వారి మీ సమస్యల గురించి తెలుసుకోవడానికి ఆసక్తి చూపడం లేదు. కాబట్టి ఈ చోట మీరు ఖచ్చితంగా మౌనంగా ఉండాలి.
మూడవది, కూతురు లేదా ఇంటి ఆడపిల్లను మీరు ఇచ్చిన చోట చాలా మౌనంగా ఉండాలి. ఎందుకంటే ఆడపిల్ల అత్త ఇంటి వారికి వదిలిపెట్టి పుట్టింటికి వస్తే సమాజంలో గౌరవం అనేది ఉండదు. ఆడపిల్ల పుట్టింట్లో ఉంటే పుట్టింటి వారికి గౌరవం ఉండదు. కాబట్టి మీకన్నా ప్రేమను మీరు మనసులో ఉంచుకొని, అంటే చెప్పే విషయాల వరకు చెప్పి అర్థం చేసుకోవాలి. మీకన్నా నాలుగవది, మీకన్నా పై స్థాయిలో ఉన్న వారితో గట్టిగా అస్సలు మాట్లాడకూడదు. నువ్వున్న స్థలం నీకు అనుకూలంగా లేనప్పుడు, వేరే వాళ్ళకు అనుకూలంగా ఉన్నప్పుడు గట్టిగా అస్సలు మాట్లాడకూడదు. ఒకవేళ మాట్లాడితే నువ్వే ప్రమాదంలో పడతావు. కాబట్టి అక్కడ కూడా మౌనంగా ఉండాలి. మనం ఏ స్థాయి వారితో ఎంత మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అనేది ముందే ఆలోచించుకొని మాట్లాడడం చాలా ఉత్తమం. లేకపోతే మనకు ఖచ్చితంగా నష్టాలు అనేవి కలుగుతాయి. ఐదవది, వేశ్యల వద్ద, స్నేహితుల వద్ద ఎక్కువగా మాట్లాడకూడదు. ఎందుకు మీకు తెలుసా? ఎక్కువగా మాట్లాడే వ్యక్తి కొన్ని మాటల తర్వాత తన బాధను తన లోపల చెప్పుకోవడం ప్రారంభిస్తాడు. ఎందుకంటే అర్థం చేసుకునేవారు ఎవరు ఉండరు. దీనివల్ల భవిష్యత్తులో అతడికి అనేకమైన ఇబ్బందులు వీరి వల్ల కలుగుతాయి. ఎవరైనా మీరుపై కోపంగా ఉన్నప్పుడు మీరు నిశ్శబ్దంగా ఉండండి. కొన్ని నిమిషాల తర్వాత వారి కోపం తగ్గి మీ నిశ్శబ్దానికి వారు భరించలేక మీకు క్షమాపణలు చెప్తారు. గుడిలో ఎక్కువగా మాట్లాడకూడదు. ప్రశాంతంగా ఉన్న చోట ఎక్కువ మాట్లాడితే ఇతరులు మిమ్మల్ని బుద్ధి లేని వారిగా అనుకుంటారు. అయితే ఇది ఈ మధ్యలో అందరికీ అర్థమవుతుంది. విషయం గురించి పూర్తిగా తెలియకపోయినా లేదా సగం మాత్రమే తెలిసిన విషయాలపై మాట్లాడితే మీ మూర్ఖత్వం బయటకు తెలుస్తుంది. అందరూ మిమ్మల్ని ఒక మూర్ఖుడిలాగా చూస్తారు. మిమ్మల్ని జ్ఞానం లేని వారిగా పరిగణిస్తారు. ఇతరుల గురించి ఎప్పుడు చెడుగా మాట్లాడే వ్యక్తి వద్ద ఎక్కువగా అస్సలు మాట్లాడద్దు. అలాంటి వారు మీ గురించి కూడా ఇతరులకు చెడుగానే చెప్తారు. అవసరం ఉంది కదా అని ఒక వ్యక్తిని పదే పదే పొగడకండి. ఎందుకంటే తర్వాత మీకే ముప్పు వస్తుంది. మొదటి 2 సార్లు అది మంచికి ఉన్న తర్వాత వెగటుగా తెప్పిస్తుంది. ఈ 8 చోట్ల అస్సలు ఉండేవారి గౌరవం ఖచ్చితంగా పెరుగుతుంది. అలాగే వారు ఎలాంటి ఇబ్బందుల్లోనూ పడరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అయితే మీకు కూడా ఎక్కువ మాట్లాడే స్వభావం ఉందా, లేకపోతే ఎక్కువగా వినగలిగే స్వభావం ఉందో మాకు కామెంట్ రూపంలో తెలపండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మా వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. త్వరగా మా వీడియోలు మీకు చేరుతాయి. ఈ వీడియోను ఇంతవరకు పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు.